Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మీ యొక్క ఫాదర్ తరపు వాళ్ళు ఒక కుట్ర చేసి, స్వయంగా వారే కుట్ర చేసి, ఆ కుట్రలో మిమ్మల్ని ట్రాప్ చేసి మిమ్మల్ని జైలుకి పంపించాలి అని అనుకున్నారంట. ఏంటా కుట్ర, ఏం జరిగింది అనేది చూద్దామండి. బట్ ఆ కుట్ర ద్వారా మిమ్మల్ని వారు జైలుకి పంపలేకపోయారు అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఓకేనా? ట్రాప్ చేసి ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏంటా కుట్ర, ఎందుకు చేయాలనుకున్నారు, ఎవరు ఎవరు కలిసి ఇందులో ఉన్నారు ఈ కుట్రలో అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక వ్యక్తి సర్ప్రైజ్ విజిట్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఈ ఆల్రెడీ చాలామందికి విజిట్ చేశారండి. అసలు ఏంటి ఆ సర్ప్రైజ్, మంచిగానా చెడుగానా, ఏ విధంగా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు, తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ అలాగే ఆ విషయంలో ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ విషయంలో మీ యొక్క ఫాదర్ సైడు రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన కుట్రలో మిమ్మల్ని ట్రాప్ చేసి జైలుకి పంపించాలి అని అనుకున్న విషయంలో వారికి అసలు మొదలే లేదండి, ప్రారంభం లేదు ఆ కుట్ర అక్కడ దాకా వెళ్ళడానికి. దారులు చూశారంట అన్ని రకాలుగా, ఇలా కాకపోతే అలా, అలా కాకపోతే ఇలా అని అన్ని రకాల ఆల్టర్నేటివ్స్. అంటే ఒకసారి వాళ్ళ కుట్ర లైవ్లోకి రా వచ్చేటప్పుడు అన్ని రకాలుగా రెడీ చేసుకున్నారు వాళ్ళు, ఇందులో మిస్ అయితే ఇందులో ఇరికిచ్చేద్దాం అన్నట్టుగా. బట్ ఏమైంది అంటే మీ యొక్క గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో మీ అమ్మవారు కొట్టి పాడేశారండి, వారి యొక్క కుట్రని పనిచేయనివ్వలేదు. ఓకేనా? ఏంటది అని చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఏంటా కుట్ర, ఏం చేద్దాం అనుకున్నారు, ఎందుకు చేద్దాం అనుకున్నారు? ఎస్, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నారని, మీరు ఏంజల్ ప్రొటెక్షన్లో ఉన్నారని వాళ్ళు అదర్ ఏ వేరే వాళ్ళని నమ్ముతారనమాట. ఓకేనా? సో వాళ్ళకి మీరంటే పడదు. సో మీరు మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండకూడదు, ఒకేసారి ఫ్యామిలీ మొత్తాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఇందులో ఐదుగురు ఉన్నారండి. ఓకేనా? ముగ్గురు రిలేటివ్స్, ఇద్దరు బయట వాళ్ళు, ఇద్దరు డబ్బులు తీసుకున్నారు వీళ్ళ దగ్గర. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. మీ ఇంట్లో తల్లి పిల్లల్ని పరువు తీయాలి, పెళ్ళి కాకపోతే మీరు మీ పేరెంట్స్ పరువు, మీ ఇంటి పరువు తీయాలి, పెళ్ళి అయితే మీరు మీ అత్తగారింటి పరువు తీయాలి అని చెప్పి.
ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారండి ప్రస్తుతం. మీ గురించి అందరూ బాగా మాట్లాడుకుంటున్నారు. జీరో త్రీ జీరో త్రీ ఎప్పుడు మీరు సెలబ్రేషన్లో ఉన్నట్టే కనిపిస్తున్నారు బయట చూసే వాళ్ళందరికీ, మీ రిలేటివ్స్కి కూడా. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, నార్మల్గా వెళ్ళినా సరే చాలా స్పెషల్గా అట్రాక్షన్ అనేది ఉంది. ఎందుకంటే మీరు పాజిటివ్ వైబ్లో ఉంటారు కాబట్టి మీ ఆరా అనేది ఎప్పుడు హై హై వైబ్రేషన్లో ఉంటుంది. కళ అంటారు కదా, అది ఈజీగా తెలిసిపోతుంది అవతల వాళ్ళకి. సో ఏంటంటే దాని ద్వారా వాళ్ళు ఎంత బాగా రెడీ అయినా సరే మీ ముందు వాళ్ళు కనిపించట్లేదు, వాళ్ళ గురించి మాట్లాడుకోవట్లేదు ఎవరు. త్రీ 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 సెలబ్రేషన్ అండి. ఆల్వేస్ మీరు సెలబ్రేషన్లో నవ్వుతూ సంతోషంగా ఉన్నారు, ఒక వెలుగు వెలిగిపోతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళకి ఆ విధంగా కనిపిస్తున్నారు మీరు. మీ రిలేటివ్స్కి చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. అందుకని వేగంగా అంటే వేగంగా మిమ్మల్ని తలెత్తుకోకుండా చేసేయాలి అనుకున్నారంట. మిమ్మల్ని ఐదర్ ఏదో ఫంక్షన్లోనో పార్టీలోనో లేదా మీ గురించి ఏదైనా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మాట్లాడుకోవడమో విని zero four zero four marriage కాని వాళ్ళకి సంబంధాల గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ యొక్క ఇంటిలో వాళ్ళ బిహేవియర్ గురించి విని తట్టుకోలేకపోయారు వాళ్ళు. అందుకని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు ఎవ్వరి ముందు తలెత్తుకోకుండా చేసేయాలి ఈ విధంగా అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? మిమ్మల్ని అయితే తలెత్తుకోకుండా చేయలేకపోయారండి. వాళ్ళు చేసిన పనుల వల్ల మీ గౌరవం ఇంకా పెరిగింది. వారు మాట్లాడుతున్న మాటల వల్ల ఇట్టే దొరికిపోయారు. వాళ్ళు మీ పరువు తీస్తున్నాను, మిమ్మల్ని తగ్గి మిమ్మల్ని అందరిలో తగ్గిస్తున్నాను, మీ గౌరవం తగ్గిస్తున్నాను అనుకున్నారు. కానీ వాళ్ళ బుద్ధి ఏంటో బయట పెట్టుకున్నారు. ఓకేనా? ఎస్, అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, మీ పరువు తీయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లో ఇంకొకరికి క్లియర్గా అర్థమయ్యేలాగా ప్రవర్తిస్తున్నారంట. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళు కావాలనే చెప్తున్నారు అన్నట్టు వినే వాళ్ళకి అర్థమైపోయింది. వారికి అసలు అవకాశమే లేకుండా పోయింది. కనీసం మీ గురించి వేరే వాళ్ళకి చెడుగా చెప్పడానికి కూడా అవతల వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే నిజం ఏంటి అనేది కనిపిస్తుంది. మీరు చెప్పకనే చెప్పేస్తున్నారు మీరేంటి, ఎలాంటి వాళ్ళు అని. ఎస్, అందుకని ఇలా వర్కౌట్ అవ్వట్లేదు, వీరి వీరి గురించి చాడీలు చెప్పడమో లేదా ఇంకోటి ఇంకా చెప్పడమో వల్ల ప్రయోజనం ఉండదు అని చెప్పి అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కున్నారంట. వేగంగా అంటే వేగంగా మీరు వెళ్ళే దారిని ఆపాలి అని చెప్పి, మీ లైఫ్లో సెటిల్ అవ్వకుండా చేయాలి, మీ తెలివితేటలకి మీరు ఏం చేసుకున్నా సరే మీకు లాభాలు వచ్చేస్తున్నాయి కాబట్టి మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. వేరే వాళ్ళని డైరెక్ట్గా మీ మీద కాలు దువ్వమని చెప్పారంటండి, డబ్బులు ఇచ్చి.
మీతో గొడవకు దిగమన్నారంట. గొడవకు దిగి కావాలన్న గొడవల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరే ఏదో అన్నారని ఆ తర్వాత మిమ్మల్నే లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు వాళ్ళని ఏదో అన్నారని చెప్పి డబల్ గేమ్ ఆ విధంగా చేసి మీ జీవితాల్ని తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. మీరు ఏం చేయని పరిస్థితి, ఏమి చెయ్యలేని పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళిపోవాలి, మీరు చూడలేని పరిస్థితి, కదలలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని అనుకున్నారంట. అందుకని డబ్బులు తీసుకున్నారంట. మీ రిలేటివ్స్ వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఎస్, ఇద్దరికి ఇచ్చారంట. దారి లేదండి, మిమ్మల్ని బాధ పెట్టడానికి వారికి దారి లేదు. నిజాలు తెలియకూడదు అని అనుకుంటున్నారంట. మీ గురించి ఏంటి, మీరేంటి అనేది ఎవరికి తెలియకూడదు, మీ విషయంలో వాళ్ళు చేసిన ఏంటి ఎవరికి తెలియకూడదు అని అనుకుంటున్నారంటండి రిలేటివ్స్లో కొంతమంది. అంటే మీ వెనకాల ఆల్రె ఆల్రెడీ మీకు తెలుసు కొంతమంది మీ వెనకాల చేసిన వాళ్ళు ఎవరెవరు ఎలాంటి కుట్రలు చేశారో, అండ్ మిగతా ఇవి కూడా ఇంకా చాలా ఉండే ఉంటాయి. అందుకే వాళ్ళు భయపడుతున్నారు మిమ్మల్ని చూసి. సో మీరు ఎదగకుండా ముందే తొక్కేయాలి అనుకుంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? మీకైతే ఖచ్చితంగా టవర్ మూమెంటే లేదండి, అసలు స్టాండ్ చేయలేరు, ఛాన్స్ లేదు. మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటున్నారంట. అందుకని డబ్బులు ఇచ్చారు, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, స్టిల్ ఏదో ప్రయత్నం చేయండి అని. అమ్మవారు అవకాశం ఇవ్వలేదండి మీ విషయంలో. టైం కోసం చూస్తున్నారంట, దారులు వెతుకుతున్నారంట. వాళ్ళు పెట్టుబడి లాభాలు కాదండి, వాళ్ళకి నష్టమే వస్తుంది దానివల్ల. మీకు చెడు చేయమని వాళ్ళు పెట్టిన ప్రతి రూపాయి వారికి నష్టమే, పెట్టుబడి లాభాలు కాదు అని చెప్పి ఏంజల్స్ చెప్పేస్తున్నారు క్లియర్గా. ఎస్, టైం కోసం చూస్తున్నారంట ఎగరడానికి మీ మీద. తిన్నింటి వాసాలు లెక్కెడుతున్నారండి ఇందులో. ఈ విషయంలో మీ మీ విషయంలో మీకు మీతో మంచిగా ఉంటూనే మీ వెనకాల గోతులు తీసేవాళ్ళు వాళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని చూపిద్దాం అనుకుంటున్నారంట మీ మీద ఎగిరి. ఏం జరుగుద్ది ఏంజల్? మీరు బ్యాలెన్స్ అవుతారండి, వారికి అవకాశం లేదు. వారికైతే మంచి జరుగుద్ది, దీనివల్ల డబ్బులు పోగొట్టుకుంటారు, మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు. కనీసం మీ దాకా కూడా రాలేరు, దరిదాపుల్లో కూడా రాలేరు. ఓకేనా? కన్ఫర్మేషన్ అండి. సెల్ఫ్ కేర్ లేకుండా వాళ్ళు చేయలేరు. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ యొక్క లైఫ్లో ఒక లైట్ అనేది లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. అవకాశం లేదండి, కన్ఫర్మేషన్. అంత బ్రైట్లో ఉన్నారు మీరు.
ఓకేనా? మీ జోలికి వచ్చిన వాళ్ళ జీవితాలే తలకిందులు అయిపోతాయి అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా చెప్తున్నారు. Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఏదేమైనా సరే మీ అమ్మవారు వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదండి. వాళ్ళు ఎలా దారులు చూస్తూ ఉండడమే, అనవసరంగా మేమేదో డబ్బులు పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చి డబ్బులు పోగొట్టుకోవడం తప్ప మీకు చెడు చేయాలని వాళ్ళు చేసిన ఏ రూ ఏ పని పెట్టిన ఏ రూపాయి కూడా వారికి తిరిగి వెళ్ళదు. ఓకేనా అండి? కన్ఫర్మేషన్ అండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.